నమస్తే సార్, మీ పేరండి?
పల్లా నీలబాబు అండి.
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ముప్పై రెండు వార్డు బిజినెస్,
సార్ ఇది విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం అండి ఇది?
దక్షిణ నియోజకవర్గమే.
సార్ యాక్చువల్గా గత ఐదు సంవత్సరాలుగా అయితే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. మరికొద్ది రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. రాబోయే ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? Chandrababu నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారు?
సిబిఎన్ వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
సో ఎందుకని సార్ సి Chandrababu నాయుడు గారిని ఎందుకు కావాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి యూత్కి ఉద్యోగ అవకాశాలు లేవు, ఆర్థికంగా కూడా అన్ని కుటుంబాలు కూడా రేట్లు పెరిగిపోవడం వల్ల వచ్చే జీతాలు తక్కువైపోయి మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోయాయి. కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కానీ ఉన్నటువంటి ఇప్పుడున్న రెండు ప్రభుత్వాలు కూడా ప్రజలకి నడ్డి విరిచారు. కాబట్టి మళ్ళీ Chandrababu నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాం.
సార్ ఈ ప్రభుత్వం ఏమో ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఉంది సార్ అసలు? ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే సంక్షేమ పథకాలు ఇచ్చాంగా తొంభై శాతం మరి ప్రజలకు అందినయిగా అని అంటున్నారు. మీ దృష్టిలో అసలు ఏంటి?
సంక్షేమ పథకాలు అనేవి ఎక్కడో పేద ప్రజలకి అందరికీ నూటికి నూరు శాతం అందలేదు. ఏదో ఒక సాకు చెప్పి అసలు ఇల్లే లేదండి, ఆడికి ఇల్లే ఉండదు, ఆడికేమో ఆరు మీటర్లు ఉన్నాయి, ఏడు మీటర్లు ఉన్నాయి అని చెప్పి ఏదో ఒక సాకు ఏదో ఒక సాకు ఎవరికి కూడా ఖచ్చితంగా ఐదు నెలలు ఐదు సంవత్సరాలు ఆ ఏవైతే ఆ స్కీములు ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ ఐదు సంవత్సరాలు రాలేదు. అయితే మొదటి రెండు సంవత్సరాలు రావడం మానేసి, లేదా మధ్యలో పోయిన సంవత్సరం ఇచ్చినోడికి ఈ సంవత్సరం ఏదో ఒకటి మళ్ళీ ఉందని చెప్పేసి ఇలాగా ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ పాడైపోయిందండి. ఎవరికి అధికారులకు ఎవరి మీద ఎవరికి దాన్ని ఏమంటారు అజమాయిషీ లేదు. మా ఒకరి మీద ఒకరు తప్పు దోసుకొని వాళ్ళు చేశారు మాకు సంబంధం లేదు, మేము చేసాము వాళ్ళకి సంబంధం లేదని మొత్తానికైతే అందరికీ కూడా సంక్షేమ పథకాలు అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా అందరికీ అందలేదు,
ఓకే సార్, ఈ ప్రభుత్వంలో అసలు అభివృద్ధి ఏమైనా ఉందా ఈ గత ఐదు సంవత్సరాలుగా?
ఏం లేదు, శూన్యం. అదొకటే ఏవైతే ప్రభుత్వ పథకాలు ఇచ్చామో బటన్ నొక్కామని చెప్తున్నారు తప్పించి అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ ముందు కోవిడ్ తర్వాత అన్నట్టుగా ఎటువంటి అభివృద్ధి కూడా లేదు. ఉద్యోగాలు లేవు, సరైన వైద్య సదుపాయాలు లేవు, సరైన విద్యా సదుపాయాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఇలా అనేక రకాలుగా పేద ప్రజలు, మిడిల్ క్లాసు, ఇంకా పేద ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు.
సార్ ఈ ప్రభుత్వంలో పారిశ్రామిక మంత్రిగా చేసినటువంటి గుడివాడ అమర్నాథ్ గారు ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ జరిగి పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పారు.
ఆయన
మరి విశాఖపట్నంలో కొత్తగా పెట్టుబడులు వచ్చి ఇన్వెస్ట్మెంట్స్ జరిగి కొత్తగా ప పరిశ్రమలు ఏమైనా ఏర్పాటైనాయి సార్ ఇక్కడ?
అసలు ఆ మంత్రి ఆ మంత్రి ఎవడో కూడా జనాలకు ఎవరో తెలియదు. ఎవడో చదువుకున్నోడికి తప్పించేసి చదువులేనటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఆ మంత్రి ఉన్నాడు అనేది కూడా ఎవడికి తెలియదు జనాలకి. అది ఆ మంత్రి అయితే పూర్తిగా శూన్యం, విఫల మంత్రి. అది
విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాల నుంచి?
విశాఖపట్నం పరిస్థితి ఇప్పుడు రాను రాను చాలా వేగంగా ఆసియా ఖండంలోనే అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ నగరం, ఈ నగరానికి ఇప్పుడు ఒకప్పుడు శాంతియుతంగా ఉండేది. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో మిగతా మిగతా జిల్లాల మిగతా జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ విపరీతమైన రౌడీజం, రాక్షసం ఇవన్నీ మొదలైపోయాయి. చాలా అధ్వానంగా ఇంకా రాబోయే తరాల్లో చాలా దారుణంగా ఉంటుంది.
ఇక్కడ ల్యాండ్ సెటిల్మెంట్లు, కబ్జాలు ఇలాంటివి ఎక్కువైనా అంటున్నారు, ఎంతవరకు వస్తుంది?
అవుతున్నా నిజమండి అది. ప్రకాశం, గుంటూరు, కృష్ణా వాళ్ళంతా ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ హ్యాపీగా ఉండి అవి మాత్రం నూటి నూరు రూపాయల శాతం అవుతున్నాయి. అందుకని అక్కడక్కడ అడప దడప గన్ను ఉపయోగించే సంస్కృతి కూడా విశాఖపట్నంలో చోటు చేసుకుంది.
సరే, యాక్చువల్గా అసలు డ్రగ్స్ క్యాపిటల్, గంజాయి క్యాపిటల్ ఇది మారింది అని అంటున్నారు. ఇది ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అది వాటి కోసం నాకు పెద్దగా తెలియదండి, ఐడియా లేదు.
సార్ యాక్చువల్గా ఇక్కడ మన విశాఖపట్నం రైల్వే జోన్ ఉంది, అలానే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఈ ప్రభుత్వంలో జరగ జరిగే పరిస్థితులు వచ్చాయి. మీకు నిధులు రావాలి ఈ ప్రాంతం అభివృద్ధికి. సో పార్లమెంటులో ఎవరు గెలిస్తే, ఈ ప్రాంత పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరు గెలిస్తే ఇవన్నీ చేయగలరు అనుకుంటున్నారు? భరత్ గారా, ఝాన్సీ గారు?
భరత్ గారే గెలాలి సార్. ఎందుకంటే వాయిస్ ఉన్న మనిషి, సబ్జెక్ట్ ఉన్న మనిషి, వాళ్ళకు కొంత ఇది ఉంది కాబట్టి ఆయనకి ఎన్ ఎన్డీఏ ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ పరిశ్రమల కోసం మోదీ మోదీ గారితో మాట్లాడి ఏమైనా కొత్త పరిశ్రమలు తేగలిగే కెపాసిటీ ఆయనకు ఉంది. మరి ఝాన్సీ గారికి కానీ ఇస్తే యాంటీ ఇది ఉంటుంది కాబట్టి చేస్తాం చేస్తాం అనుకుని అలా అనిపించుకొస్తారు. కానీ ఎంపీ మాత్రం ఖచ్చితంగా భరత్ గారికి వెళ్ళాలండి.
ఈ బొత్స గారి మీద అభిప్రాయం ఏంటి సార్? ఆయన గతంలో మంత్రిగా చాలా చేశాడు కదా, చాలాసార్లు చేశాడు. అసలు ఆయన మీద అభిప్రాయం ఏంటి?
బొత్స గారు అంతా ఎప్పుడు విజయనగరమే, విశాఖపట్నంలో వస్తే స్టార్ హోటల్లో ఉండి వెళ్ళిపోతారు అంతే. ఆయన విద్యామంత్రిగా ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ గురించి ఆయనకు అసలు ఏం తెలియదు. ఎడ్యుకేషన్లో ఏ కొత్తగా ఏ సంస్కరణలు ఏటేటో చేస్తున్నారు. ఈ ఇంగ్లీష్ మీడియం ఒకసారి టప్పున పెట్టేశారు, ఇప్పుడు పిల్లలు అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. అది ఆయన కూడా నూటి నూరు రూపాయలుగా ఆయన చేయలేదు.
ఓవరాల్గా అయితే మీకు Chandrababu నాయుడు గారు వస్తేనే బాగుంటుంది.
ఖచ్చితంగా ఈసారి Chandrababu నాయుడు రావాలన్నది మా అభిప్రాయం.
Thank you sir.
Sai sir నా పేరు.
Sai, ఏం చేస్తుంటారు మీరు?
నా స్టడీ సార్.
స్టడీస్ చేస్తున్నారు. ఓటు హక్కు వచ్చినాయి మీకు?
ఎస్ సార్, వస్తుంది సార్.
ఓకే సార్, మీది ఏ నియోజకవర్గం? ఇక్కడ విశాఖపట్నం సౌత్ అనేది
కాదు సార్, మాది ఈస్ట్ గోదావరి కాకినాడ జిల్లా సార్ మాది.
వేరే నియోజకవర్గం సార్. రాష్ట్రంలో అయితే గత ఐదు సంవత్సరాలుగా జగ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు, వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. మరి రాబోయే ఎన్నికల్లో కొద్ది రోజుల్లో జరగబోతున్నాయి. ఏ ప్రభుత్వం వస్తే మీలాగా చదువుకుంటున్న వాళ్ళకని, ఆల్రెడీ స్టడీస్ కంప్లీట్ అయిన వాళ్ళకని బాగుంటుంది? Chandrababu నాయుడు గారు, జగన్ గారు?
సార్ జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ఆయన పరిపాలన చేసింది okay sir. So education student అన్నది జాబ్లెస్ కానీ మాగల ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ కూడా చాలా చాలా ప్రాబ్లమ్స్లో చాలామంది డిఎస్సి పడ్డది, ఎస్ఏ కానిస్టేబుల్ పడ్డది. సో అందులో సరిసంఖ్యలో సస్పెండ్లో ఉండిపోయి వై వయసు మే ఎక్కువైపోను.
మీరు
అలాంటి కొంతమంది డ్రాప్ అయిపోతారు. సో నాకు ఇంకా వయసు ఉన్నది, ఇంకా జాబ్ అది కొట్టడం ఇంకా వయసు ఉన్నది. నా నాకన్నా వయసు ఒక వన్ ఇయర్ తక్కువ ఉన్నోడికి ఒక ఛాన్స్ వస్తుంది. సో ఆడి పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి మనం. అలాగే Chandrababu నాయుడు గారు కూడా గత టూ థౌజండ్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులోని చాలా బాగా చేశారు చేశారు కూడా, ఈయన కూడా చేశారు, నేను కాదన్నా. కానీ ఆయన మంచి విజన్ ఉన్న నాయకుడు Chandrababu నాయుడు గారు. సో మరి మాకు Chandrababu నాయుడు వస్తేనే మాకు మాకు ఏదైనా సరే మా స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్కి ఎప్పటికైనా సరే బెనిఫిట్ అవుతుంది. సో మాకు పేదవాళ్ళం కూడా, పేద మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, మా స్టడీ స్టడీ అయినా సరే, మాకు స్టడీ అయినా సరే, చదువుకున్నా సరే ఎడ్యుకేషన్ స్టూడెంట్గా చాలా చాలా బాగుంటుందని, రాష్ట్రం చాలా అప్పుల్లో ఉన్నదని చాలామంది నోటంటే వింటున్నాము. సో అదేదో కూడా మీకు తెలుసు, అదేదో మీకు కూడా తెలుసు. సో రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కంపల్సరీ TDP అనేది తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు కంపల్సరీ ఆ ముగ్గురు కలవడం మాకు చాలా చాలా స్టూడెంట్స్కి చాలా చాలా మంచి జరుగుతుంది అనుకుంటున్నాం, మంచి జరుగుతుంది అనుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ కూడా TDP పార్టీ హండ్రెడ్ పర్సెంట్ కూడా రాష్ట్రం మన ఏపీలో కంపల్సరీ వస్తుందని చాలా చాలా మా స్టూడెంట్స్లే, మా ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ చాలామంది పోరాడుతున్నాం. సో వస్తుందని అనుకుంటున్నాము, వస్తుంది కూడా TDP పార్టీ.
ఇప్పుడు ఈ గ- ఈ- ఈ ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాల కల్పన అనేది జరిగిందా? ఉద్యోగాలు జాబ్స్ వచ్చినాయా?
సార్ మరి మీకు కూడా తెలిసే ఉంటాను, ఒకటే వారంటీ అవి తప్ప రెండో జాబ్ ఏం తీసారో కూడా మీకు తెలిసే ఉంటుంది, తీయలేదు తీయలేదు. సో మా TDP పరిపాలన వస్తుందో తీస్తారు అని రెండు వేల పద్నాలుగు తీశారు, చాలామంది జాబ్ కొట్టారు, మా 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 క్లాస్ సీనియర్స్ తీశారు. సో ఇప్పుడు రేపు రేపు పొద్దున్న ఎలక్షన్ జరిగిన ఒక వన్ మంత్లో ఎలక్షన్ జరిగిన కంపల్సరీ జాబ్లు వస్తాయి కంపల్సరీ మేము అనుకుంటున్నాము. మా స్టూడెంట్స్ వాళ్ళు నాకు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది. సో నేను ఇప్పుడు ఏం చేయలేదో ఏం చేయాలో కూడా నాకు ఆలోచించలేదు. ఏ జాబ్ కూడా మాకు ఎడ్యుకేషన్గా చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే స్కీమ్స్ ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఇంకేం కావాలంటుంది. మీరేమంటారు? సంక్షేమ పథకాలు ఒకటే కావాలా, డెవలప్మెంట్ కూడా కావాలంటారు?
సార్ సంక్షేమ పథకాలు అన్నది సార్ ఇప్పుడు వన్ ల్యాక్ నీకు ఇచ్చాం సార్, టూ డేస్లో ఖర్చు అయిపోద్ది. అది ఒక బెనిఫిట్గా ఒక కుర్చీ ఇచ్చి ఒక సైడ్ ఇచ్చి కూర్చోబెడితే ఇంకో ఇది నా లైఫ్ ఒకసారి ఆలోచించండి సార్. ఒక కుర్చీ ఇచ్చి ఒక చైర్ ఇచ్చి ఒక ఆఫీస్లో కూర్చోబెడితే ఎలా ఉంటుంది? ఒక లక్ష రూపాయలు ఇస్తే ఒకలా ఉంటుంది సార్, అంతే కదా సార్. దాన్ని బట్టి మీరే ఒకసారి ఆలోచించాలా, పబ్లిక్ కూడా ఆలోచించాలని ఈ ఈ రకంగా నేను మాట్లాడాను కూడా. Okay, thank you sir.
Thank you.
ఏనా.